సిద్ధం అనే బ్యానర్లో సిద్ధం అనే నేమ్ పెట్టారు, దీనికి మీనింగ్ ఏంటన్నా?
సిద్ధం అంటే ఇది ఒక పెత్తందారులకి పేదలకు మధ్య జరిగే యుద్ధంలో మేము సిద్ధం. ఇటు పక్క చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ ఎవరైనా ఏకమైనా సరే కూడా వాళ్ళ పొత్తుల కోసం కుయ్యెత్తులు వేస్తున్నారు తప్ప ఈ రాష్ట్ర ప్రజల కోసం కానీ ఈ రాష్ట్ర ప్రజానీకాని కోసం కానీ పట్టించుకునే నాదుల వాళ్ళు కాదు. ఈ రాష్ట్రానికి ఒకే ఒక్క నాయకుడు, ఒకే ఒక్క వ్యక్తి, ఆంధ్ర రాష్ట్ర శక్తి, అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షాలు అంటున్నా ఏ అభివృద్ధి చేశాయని పచ్చ కవర్లు వచ్చిన వాడికి లోకమంతా పచ్చగా ఉంటదని చెప్పి తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ రోజు నాడు నేడు ద్వారా స్కూల్స్ రూపురేఖలు మార్చారు, పేద విద్యార్థులకి ఇంగ్లీష్ మీడియం ఏర్పాటు చేశారు, అన్ని మౌలిక సదుపాయాలు కూడా పాఠశాలలో కల్పించారు, ఈ రోజు హాస్పిటల్ రూపురేఖలు మార్చారు. ఇలా చెప్పుకుంటే చాలా సంక్షేమ కార్యక్రమాలు. ఇటువంటి చంద్రబాబు నాయుడు హుదూద్ వస్తేనే పది రోజులు చందాలు దండుకున్నాడు తప్ప ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు వల్ల ఆ రోజు ఒరిగింది లేదు. కానీ రెండున్నర సంవత్సరాల కాలంలో కరోనా ఉన్నా సరే కూడా ఎక్కడ అధైర్యపడకుండా నేను ఉన్నాను, నేను విన్నాను అని చెప్పి ప్రతి ఒక్క పేదవారికి కూడా వాళ్ళ ఇంటి వద్దకే సంక్షేమ పథకాలు అందించే వ్యక్తి ఈ రోజు ఒక ఎవరైనా ఉన్నట్టే ఒక జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.